హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో తెలంగాణ డీజే ఫోక్ సాంగ్ దారిపొంటత్తుండు అనే సాంగ్కి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. ఈ పాటకి సంగీతం మదీన్ ఎస్కే గారు, పాడినవారు అలాగే రాసినవారు మామిడి మౌనిక గారు. ఈ సాంగ్ మనకి మధ్యమావతి రాగంలో ఐదు శృతుల నుండి ఉంటుంది. మధ్యమావతి రాగం కీబోర్డ్పై ఐదు శృతి నుండి స్వరస్థానాలు ఒకసారి చూద్దాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, శుద్ధ మధ్యమం, పంచమం, కైశికి నిషాదం, షడ్జమం. ఆరోహణ అవరోహణ సరిమపనిస సనిపమరిస. బ్యాక్గ్రౌండ్లో అక్కడక్కడ మనకి కొన్ని అన్ని స్వరాలు కూడా ఉంటాయి. అవి సాంగ్లో మనం చెప్పుకుందాం. ముందుగా స్టార్టింగ్ బిట్స్ ఫ్లూట్ టోన్పై వచ్చే బిట్స్కి స్వరాలు చూద్దాం కీబోర్డ్పై. ప ప ప ప ప ని స స సరి స స ని నిన్ని సరి మా. ఇక్కడ చిన్న జిలుగు మా పమ్మ అన్నదానికి మా నిన్ని సరి మా అలా అనాలి. స స స స ని ప ప ప ప ప ప ని స స సరి స స ని నిన్ని సరి మా స స స స స. తర్వాత లైను ప ప ప ప ప ని స స సరి స స ని నిన్ని సరి మా స స స స ని ప ప ప ప ప ప ని స స సరి స స ని నిన్ని సరి మా సరి మా ప ని స. ఒకసారి మొత్తం ప్లే చేద్దాం.
స్టార్టింగ్ ఫ్లూట్ బిట్ తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం. ప ప ప ప ని స స స రి స స ని నిన్ని సరి మరి స స స ని ప ప ప ప ప ని స స స రి స స ని నిన్ని సరి మరి రి స స స రి మమ్మ మరి రి స ని స రి రి మమ్మ మరి రి రి స స స రి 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 మమ్మ ప రి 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 అన్నది మూడు సార్లు వచ్చిన తర్వాత మా అమ్మ ప అని వస్తుంది. రి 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 మా అమ్మ ప. తర్వాత మళ్ళీ పల్లవి లైను ప ప ప ప ని స స స రి స స ని నిన్ని సరి మరి రి స స ని ప ప ప ప ప ని స స స రి స స ని నిన్ని సరి మరి రి స స స. పల్లవి మొత్తం ఒకసారి వాయిద్దాం. పల్లవి తర్వాత ఫస్ట్ బీజిఎంకి స్వరాలు. సా సా స రి స ని సా ప ప ని ప మ సా సా స రి స ని సా ప ప ని ప మ. ఈ నోట్ మనకి మూడు సార్లు.
మూడు సార్లు అయిన తర్వాత రి గ మ ప మ గ రి గ రి స ని స. ఇక్కడ మనకి అన్యస్వరం సాధారణ గాంధారం. రి గ మ ప మ గ రి గ రి స ని స. తర్వాత లైను సా సా స రి స ని సా ప ప ని ప మ సా సా స రి స ని సా ప ని స ని ప సా సా స రి స ని స రి మ ప ని స రి రి స ని స స. ఫస్ట్ బీజిఎం మొత్తం ఒకసారి వాయించొద్దాం. ఈ వీడియోలో ఇప్పటివరకు మనం ఈ పాటకి కొంత భాగానికి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకున్నాం. తర్వాత వీడియోలో మిగతా భాగానికి స్వరాలు నేర్చుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేరే సాంగ్స్ నోటేషన్ కావాల్సిన వారు కామెంట్స్లో తెలియజేయండి. ఈ పాట మిగతా భాగానికి పూర్తి స్వరాలు కావాల్సిన వారు మన ఛానల్లో జాయిన్ బటన్పై క్లిక్ చేసి మెంబర్షిప్ తీసుకున్న వారికి మిగతా భాగానికి పూర్తి స్వరాలు మీకు అందుబాటులో ఉంటాయండి. మీరు ఈ పాటకి మొత్తం స్వరాలన్నీ కూడా ఆ వీడియోలో చూసి నేర్చుకోవచ్చు. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.